హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో ఈ ఫ్లవర్స్ ఏంటని చూస్తున్నారా? సో వీటి నేమ్స్ నాకు కూడా తెలీదు. ఇవి ఈరోజు మార్నింగ్ నాకు మార్కెట్లో కనిపిస్తే తీసుకున్నా. చూడడానికి చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. ఇవి వచ్చేసి నేను ఒక 4 కలర్స్ తీసుకున్నాను, orange, yellow, red and white. వీటి గురించి నేను ఆల్రెడీ చర్చింగ్ చేద్దాం అనుకున్నాను, బట్ వీడియో పట్టడానికి టైం అవుతుందని చెప్పేసి దీని గురించి నేను అసలు చర్చింగ్ చేయలేదు. సో మీలో ఎవరికైనా దీని గురించి తెలిస్తే నాకు కొంచెం కామెంట్స్లో చెప్పండి, దీని నేమ్ ఏంటని చెప్పేసి. వీటిని నేను ప్లాంటేషన్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు నాకు నేమ్ చెప్పారంటే నేను ఆ నేమ్ని బట్టి వీటి యొక్క సీడ్స్ తీసుకొని ప్లాంట్స్ చేసి దాన్ని ఏ విధంగా ప్లాంటేషన్ చేయాలి, ఎలాంటి కేరింగ్ తీసుకోవాలని నేను మీకు షేర్ చేస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎలా అయినా సరే మీరు దీని యొక్క డీటెయిల్స్ నాకు పెట్టండి. ఈ ఫ్లవర్ చూడడానికి ప్లాస్టిక్ ఫ్లవర్లా ఉంది, కాకపోతే ఇది ఒరిజినల్ ఫ్లవర్స్ అనమాట, ప్లాస్టిక్ కాదు. నాకైతే ప్లాస్టిక్లా అనిపించినాయి, బట్ చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. Thanks friends, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Love you all.